కొన్ని వేల సంవత్సరాల నుండి ఇక్కడ ఉన్నటువంటి భారతీయులందరూ కూడా సనాతన హిందూ ధర్మాన్ని పాటిస్తూ ప్రపంచానికి ఒక శాంతి, ఒక చక్కని మార్గదర్శనాన్ని అందిస్తున్నటువంటి సనాతన ధర్మము ఈరోజు ఈ పవిత్రమైనటువంటి ఆచారం ఏదైతే ఉందో ఇది పరంపరగా కొనసాగుతున్నటువంటి ఆచారమే. అంటే దీంట్లో భాగంగా కనుక చూసినట్లయితే కొన్ని వేల సంవత్సరాల నుండి కూడా ఈ పరంపర కొనసాగుతూనే ఉంది. ఇప్పటికి కూడా నేటికి కూడా హిందూ సమాజంలో ఈ పరంపరకి ఎక్కడ కూడా ఎలాంటి అవరోధాలు లేకుండా సమాజము ప్రతి సంవత్సరంలో జరగవలసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా చక్కగా సాంప్రదాయంగా అందరికీ అతీతంగా ఈ పండుగలు నిర్వహించుకుంటుంటారు. కొన్ని వేల సంవత్సరాల నుండి పాటిస్తున్నటువంటి ఈ భారతీయులు హిందూ సమాజము కులాలకు అతీతంగా వారు నేడు ఏ మతంలో ఉన్నప్పటికీ కూడా అందరూ కూడా ఈ యొక్క పవిత్రమైనటువంటి మాసంలో గంగమ్మ తల్లికి వచ్చి తమ కోరికలన్నిటి కూడా తీర్చుకొని అమ్మవారికి మొక్కులు మొక్కుకొని ఇక్కడ నుండి తమ తమ క్షేత్రాలకు వెళ్ళి అక్కడ కూడా నిత్యము వాళ్ళ యొక్క ఆరాధన దేవతగా వీళ్ళు ఈ గంగమ్మ తల్లికి పూజిస్తుంటారు. ఇది వేల సంవత్సరాల నుండి కొనసాగుతున్నటువంటి పరంపర మనది. అలాగే ఈ పవిత్రమైనటువంటి త్రివేణి సంగమం గోదావరి, మంజీరా, హరిద్ర ఎచ్చటైతే మూడు నదులు కలుస్తావో ఆ ప్రాంతంలో త్రివేణుడు సంగమేశ్వరుడు ఉన్నటువంటి మహాదేవుడు వెలిసిల్లుండు. అట్లాంటి పరమ పవిత్రమైనటువంటి స్థానం ఇది. ఈ త్రివేణి సంగమము ఏర్పడడానికి ముఖ్య కారణము గరుత్మంతుడు తన తల్లి సవితి తల్లి యొక్క బిడ్డల్ని విముక్తి చేయడానికి అమృత భాండాన్ని తీసుకెళ్తున్నటువంటి సమయంలో ఆ అమృత భాండం నుండి ఒక బిందువు ఎచ్చటైతే పడుతుందో అక్కడ త్రివేణి సంఘంగా విలసిల్లుతుంది అన్నటువంటి పురాణ గాథల్లో మనం చదువుకుంటుంటాం. అదే పద్ధతి నేడు కందకుర్తి గ్రామంలో దక్షిణ భారతదేశ త్రివేణి సంఘంగా ఈరోజు ఈ పవిత్రమైనటువంటి కందకుర్తి స్థానము విలసిల్లుతున్నది. ఈ విలసిల్లుతున్నటువంటి ఈ స్థానంలో అనేక మంది పుణ్యపురుషులు, మహర్షులు, ఋషులు వీళ్ళందరూ కూడా ఇక్కడ తపస్సు చేసి తమ తమ క్షేత్రాల్లో సమాజానికి ఉపయోగపడే విధంగా తన యొక్క మార్గదర్శనాన్ని అందించినటువంటి పరమ పవిత్రమైనటువంటి స్థానం ఇది. అట్లాంటి పరమ పవిత్రమైనటువంటి స్థానంలో అనేక మంది మహనీయులు రావడము, ఈ స్థానాన్ని దర్శించుకోవడము, తన యొక్క ప్రేరణ పొంది సమాజానికి ఉపయోగపడేటట్టు, దేశానికి ఉపయోగపడేటట్టు, ధర్మానికి ఉపయోగపడేటట్టు తన కర్తవ్యాన్ని జీవితాంతం కూడా కొనసాగిస్తున్నటువంటి సాంప్రదాయము కేవలము హిందూ సమాజము, సనాతన ధర్మంలో మాత్రమే కనబడుతుంది. ఈరోజు ప్రపంచంలో కనుక చూసినట్లయితే అనేక దేశాల్లో యుద్ధాలు జరుగుతున్నాయి. కానీ భారతదేశంలో అంత మొత్తం ఏ మతాలు ఉన్నప్పటికీ కూడా అందరూ శాంతియుతంగా, సాంప్రదాయంగా తమ తమ ఆచారాల్ని వ్యవహరిస్తూ అందరు కలిసికట్టుగా ఉండడం జరుగుతుంది. ఈ స్థానానికి ఒకప్పుడు హిందువులుగా బతికినటువంటి వాళ్ళు, హిందువులుగా ఉన్నటువంటి వాళ్ళు కొన్ని కారణాల వల్ల మతం మార్చుకున్నప్పటికీ కూడా తమ దేవత గోదావరమ్మకు వచ్చి మొక్కులు తీర్చుకొని వెళ్తున్నటువంటి మనము కళ్ళారా చూస్తుంటాం. అంటే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి భారతీయుడు కూడా హిందువే అన్నటువంటి సాంకేతాన్ని ప్రపంచానికి చాటి చెప్పేలాగా ఈ దేశం ఆ విధంగా విలసిల్లుతున్నది.
గోదావరి మాతాకి. ఈరోజు కార్తీక పౌర్ణమి విశిష్ట శుభ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి గోదావరి నదీమ తల్లికి వేలాదిగా భక్తులు వచ్చడం జరిగింది. కందకుర్తి యొక్క విశిష్టత ఇక్కడ ఉన్నటువంటి ఆధ్యాత్మిక కేంద్రంగా విరజిల్లుతుంది. ఇక్కడ ఉన్న మూడు నదులతో ఏర్పడినటువంటి హరిద్ర, మంజీరా, గోదావరి నదులతో మమేకమై ఈ ప్రాంతమంతా తెలంగాణ, మహారాష్ట్ర నుంచి చివరి మొదటి తెలంగాణ యొక్క గ్రామం కందకుర్తి. ఈ కందకుర్తి గ్రామంలో అనేకమైనటువంటి దేవాలయాలు, ఈ విశిష్టత ఉన్నటువంటి ఈ కందకుర్తి గ్రామము. ఇక్కడ పరమ పూజ్య శ్రీ డాక్టర్ జి బలరాం హెడ్గేవారి యొక్క పూర్వీకుల యొక్క స్థలం కూడా ఇక్కడనే కందకుర్తి కాబట్టి ఈ యొక్క నదీమ మూడు నదులు త్రివేణి సంఘంగా ఏర్పడి ఇక్కడ ఉన్నటువంటి అనేకమైనటువంటి జిల్లాలో ఉన్నటువంటి నిజామాబాద్ జిల్లాలో 31 గ్రామాలు, తెలంగాణలో 64 ఘాట్లు ఉన్నాయి అధికారికంగా. ఈ 31 గ్రామాల మీదుగా ప్రవహించేటువంటి నీరు ఇక్కడ ఉన్న లక్షలాది ఎకరాలుగా బీడు భూముల్ని సస్యశ్యామలు చేస్తూ ప్రతి గ్రామాన్ని ఈ యొక్క గోదావరి నదీమ తల్లితో నీళ్లతో ముద్దాడితే ఆ గ్రామాల్లో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో పాడి పంటలు పుష్కలంగా పండుతున్న కారణం ఈ యొక్క గోదావరి నది వల్ల. ఈ యొక్క ప్రజలు సుభిక్షంగా ఉండడానికి కారణం కూడా గోదావరి నది మా తల్లి వల్లనే. ఈ కార్యక్రమాలు కూడా భక్తులు కూడా అనేకమైనటువంటి ఇక్కడ ఉన్నటువంటి దీపారాధన కార్యక్రమం కోసం కార్తీక మాసంలో ఒక కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో ప్రతి గ్రామంలో ప్రతి కుటుంబం నుంచి వచ్చేటువంటి వాళ్ళు కూడా ఈ 15 రోజుల పాటు కార్తీక దీపావళి రెండవ రోజు పాడ్యం నుంచి మొదలై దీపావళి కార్తీక పౌర్ణమి దాకా ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి అనేక రాష్ట్రాల నుంచి పక్కన 3 రాష్ట్రాలు ఉన్నాయి, మహారాష్ట్ర, కర్ణాటక, ఇక్కడ ఉన్న తెలంగాణ ప్రజలు అందరూ కూడా ఈ నదీమ తల్లి దగ్గరికి వచ్చి ఈ యొక్క పుష్కర ఘాట్ దగ్గరికి వచ్చి ప్రతి పుష్కర ఘాట్లో దీపారాధన కార్యక్రమం చేసి ఇక్కడ ఉన్నటువంటి భక్త జనాలు అందరూ కూడా వచ్చి ఈ అమ్మవారి యొక్క ఆశీర్వాదం తీసుకొని వెళ్తూ ఉంటారు. అలాగే ఇక్కడ ఉన్న రైతులు కూడా ఉదయం పూట 5 గంటలకు గ్రామస్తులు వచ్చేసి అన్ని కార్యక్రమాలు ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని ఇక్కడ ఉన్నటువంటి చేస్తుంటారు. ఇక్కడ గ్రామస్తులు కూడా అన్నదాన కార్యక్రమం చేస్తుంటారు. ఇక్కడ భక్తులు వేలాది మందికి వస్తారు కాబట్టి ఆ ట్రాఫిక్తో ఇబ్బంది అవుతున్నది. ఆ సకాలంలో అధికారులు కూడా స్పందించి ఉంటే ఇక్కడ 3 గంటల వరకు ఎవరు రావడం పోవడం జరగలేదు. ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ నివృత్తి కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అధికారుల పైన ఎంతైనా ఉంది. ఇక్కడ నుండి బ్రిడ్జి కూడా ఆ మరమ్మతులు వెంటనే చేసి ఆ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇక్కడ నుండి గ్రామస్తులు అందరూ సహకరించడానికి కూడా మేము కూడా గోదావరి ఆరాధన సందర్భంగా అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.